హెల్త్ బాగాలేదు, బాగు చేసుకుందామంటే డబ్బులు లేవు అనే వాళ్ళకి స్ట్రైట్గా 2-3 క్వశ్చన్లు అడుగుతాను. ఒక్కసారి ఆన్సర్ అయితే చెప్పండి. దయచేసి చూసి వదిలేసి వెళ్ళిపోకుండా ఆన్సర్ అయితే చెప్పండి. కాస్త లేచి అటు ఇటు నడవడానికి డబ్బులు ఏమైనా అవసరమా? లేచి అటు ఇటు నడవడానికి వీలైతే గంటో అరగంటో వాకింగ్ చేయడానికి డబ్బులు ఏమైనా అవసరమా? ఒకసారి అది చెప్పండి, క్లియర్గా చెప్పండి. అలాగే బాడీ మీద కాస్త ఎండ పడడానికి, ఉదయపు ఎండ కానీ సాయంత్రపు ఎండ కానీ కాస్త బాడీ మీద పడేలాగా బయటికి వెళ్ళడానికో, బయట కూర్చోవడానికో, నించోవడానికో దీనికి కూడా ఏమన్నా డబ్బులు అవసరం పడుతోందా? రోజు 4-5 లీటర్ల నీళ్లు తాగడానికి, చెరువు నీరా పంపు నీరా పొల్యూట్ అయిపోయింది కదా అని అనకుండా మామూలుగా కాస్తో కోస్తో ఫ్రెష్ వాటర్ మంచి నీళ్లు తాగడానికి ఏమన్నా డబ్బులు, అంటే ఎక్కువ డబ్బులు ఏమైనా అవసరం అవుతున్నాయా? మరి ఈ మూడు దొరికినాయి కదండి, మానసిక ఆరోగ్యం కూడా చూద్దాం. అంటే లేచి నిలవడానికి కాళ్ళు వచ్చినాయి, ఎండేమో ఆ భగవంతుడు సూర్యుడు ఇస్తున్నాడు అనుకుందాం, నీరు ఆయన కూడా భగవంతుడే కదా మనకి, నీరు కూడా. మరి వీళ్ళకి కాస్త గ్రాటిట్యూడ్ అంటే అబ్బా నాకు ఈ ఎండ దొరికినందుకు, ఆ నీరు దొరికినందుకు, లేచి నిలబడే కాళ్ళు ఇచ్చినందుకు thanks అని చెప్పుకోవడానికి డబ్బులు ఏమన్నా అవసరమా? మన జీవితంలో ఎక్కువ మంది అనారోగ్యం పాలు కావడానికి ఇవే ప్రధాన కారణాలండి. నిజమే చెప్తున్నాను నేను, ఇవే ప్రధాన కారణాలు. 50% అబోవ్ ఉన్నారు అంటే ఇక మంచి డైట్, న్యూట్రిషన్ ఇవన్నీ సెకండ్ వద్దాం, అవన్నీ తర్వాత వద్దామండి. సో చిన్న వ్యాయామం చేయడానికి డబ్బులు అవసరం లేదు, కాస్త ఎండలో నిలబడడానికి డబ్బులు అవసరం లేదు, కాస్త కడుపు నిండా నీళ్లు తాగడానికి డబ్బులు అవసరం లేదు. గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతాభావం, మనసు హాయిగా ఉంచుకోవడానికి రోజు ఎవడో ఒకడి నుంచి ఏదో ఒక సాయం పొందుతూనే ఉంటాం ఖచ్చితంగా, తెలుసో తెలియకో, దానికి డబ్బులు అవసరం లేదు. మరి ఎందుకండి డబ్బులు అవసరం చెప్పండి? డబ్బులు లేవు అని చెప్పి ఆరోగ్యం పాడు చేసుకుందామా? డబ్బులతో సంబంధం లేకుండా ముందు మన మైండ్లో ఏదో బ్లాక్స్ ఉన్నాయండి, మెంటల్ బ్లాక్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా 3-4 రకాల బ్లాక్స్, ఒకసారి ఆలోచించండి. నిజమైతే ఎస్ మీరు కరెక్ట్ అని చెప్పండి, లేదు నాదే ఏదైనా లోపం ఉంది తేడా అయితే అదే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలామంది కామెంట్లు చదువుతున్నారు. మీ కామెంట్ బాగుంటే మిమ్మల్ని కూడా ఫాలో అవుతారు, మీకే ఫ్యాన్ అయిపోతారు. Thank you.